Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు మా ఇంట్లో గురువారం స్పెషల్ అయితే తోటకూర వెల్లుల్లిపాయ ఫ్రై అండి.
వెల్లుల్లిపాయ తోటకూర ఫ్రై.
సారీ, వెల్లుల్లిపాయ తోటకూర ఫ్రై.
ఆల్రెడీ ఆయిల్ పోసేసాను.
జీలకర్ర కూడా వేసేసాము. ఇదండి తోటకూర వెల్లుల్లిపాయ చెప్పుమా,
ఇదండి కొంచెం జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయలు ఒక పది, రెండు చిన్న
వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి,
నాకు బలం లేదు ఆయిల్.
ఇదండి ఎండుమిర్చి కూడా వేసేసాను. ఇది ఒకసారి కలుపుకుందాం.
సో ఇదండి, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం.
పచ్చిమిర్చిమా,
ఇప్పుడు ఆనియన్ బాగుంటుంది వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది. తర్వాత
కరివేపాకు,
సో ఇదండి, ఇందులో కొంచెం అల్లం వెల్లిగడ్డ, కొంచెం అల్లం వెల్లిగడ్డ.
గట్టిగా చెప్పమా.
నా కూతురికి గట్టిగా చెప్పు గట్టిగా చెప్పు అంటారు, నా వాయిస్ ఇంతకన్నా ఎక్కువ రాదు. ఇందులో కొంచెం పసుపు,
పసుపు కొంచెం. నెక్స్ట్
ఇప్పుడు తోటకూర వేసుకుందాం.
ఇదండి కట్ చేసి పెట్టుకున్నాము తోటకూర
కాడలు ఎక్కువ లేకుండా జస్ట్ ఆకు.
ఆకులు ఆకులు. ఎర్ర తోటకూర కూడా బాగుంటుందండి, నాకు ఇష్టం అది. ఎర్ర తోటకూర ఫ్లేవర్ బాగుంటుందండి, దీనికన్నా అది కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ మమ్మీ, సో ఇదండి తోటకూర మొత్తం వేసేసుకున్నాము.
ఒక రెండు నిమిషాలు,
అది వదిలేస్తే వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి దగ్గరకు వచ్చేసిద్ది అనమాట. దాని తర్వాత కారం కానీ మిగిలిన స్పైసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే యాడ్ చేసుకుందాం మనం.
ఒక రెండు నిమిషాలు.
సో ఇదండి తోటకూర ఒక టూ మినిట్స్కి ఇలా అయిపోయింది అనమాట, మొత్తం దగ్గరకు వచ్చేసింది.
ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేద్దాం, ఇంకేం వేయట్లేదు, జస్ట్ కారం కొంచెం సాల్ట్. సాల్ట్ వేసేస్తే ఆటోమేటిక్గా వాటర్ ఎలా వస్తాయో చూడండి. ఆకుకూరలో సాల్ట్ చాలా వేసుకుంటే వాటర్ వచ్చేస్తాయి.
అలానే ఎక్కువ వేసేసుకోకూడదు,
పాలకూరలో అయితే అసలు ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలి.
సరిపడా.
ఇదిగోండి సాల్ట్ వేయగానే ఆటోమేటిక్గా వాటర్ చూసారా ఎలా వస్తాయో.
ఇంకేం వేయట్లేదు, జస్ట్ ఇది ఉండే బాగుంటుంది ఫ్రై.
వెల్లుల్లిపాయ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ ఉంటుందన్నమాట. దానికోసం ఇంకేమి ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయకుండా మసాలాస్.
ఇదండి వాటర్ చూసారా ఎలా వస్తుంది సాల్ట్ వేయగానే.
తోటకూర వాటర్.
అందుకే నా ఆకుకూరలు ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎందుకంటే వాటర్ వేసేస్తే అది బాగుండదు కర్రీ, టేస్ట్ పోతుంది. ఎన్ని వచ్చాయి చూసారా సాల్ట్ వేయగానే.
సమ్మర్లో తినొచ్చమ్మా ఆకుకూరలు?
సమ్మర్లోనా తినొచ్చు,
అంటే రైనీ సీజన్ ఎక్కువ తినొద్దు అంటారు కదా, అందుకోసం.
వర్షాలు పడుతుంటే తింటే మోషన్స్ అవుతూ ఉంటాయి. ఇదండి ఈ వాటర్ మొత్తం దగ్గరికి వచ్చేదాకా ఉంచుకుందాం.
ఓకే, సో ఇదండి కర్రీ చూద్దాం ఎలా అయిందనేది.
సో ఇదండి వాటర్ మొత్తం అయిపోయినాయి, మొత్తం ఇంకిపోయినాయి.
ఇదండి మొత్తం అయిపోయింది. అంత తోటకూర వేస్తే ఇంత కొంచెం అయింది కర్రీ.
ఆరు కట్టలు
ఆరు కట్టల్లో తోటకూర.
చపాతీలో బాగుంటుంది. మామూలుగా ఎవరన్నా పథ్యం అంటారు కదా, వాళ్ళకు బాగుంటుంది, ఎవరైనా తినొచ్చు.
దేంట్లోకైనా బాగుంటుంది.
సో ఇదండి వాటర్ మొత్తం అయిపోయాయి. సో ఇదండి ఎల్లుల్లిపాయ తోటకూర ఫ్రై అయితే అయిపోయింది. బాగుంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ వస్తుంది.
సో దీంట్లోనే కొంతమంది పులుసు కూడా పోసుకుంటారు అనమాట. తోటకూర పులుసు చేసుకుంటారు కదా అలాగా.
సో ఈరోజు గురువారం స్పెషల్ వచ్చేసి ఎల్లుల్లిపాయ తోటకూర ఫ్రై అయితే అయిపోయింది. Thank you.